నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశ రాజకీయాల్లో ఇవాళ నరేంద్ర మోదీ పదేళ్ల పాటు ప్రధానిగా చేసి ఇవాళ మూడోసారి నరేంద్ర మోడీ త్రీ పాయింట్ ఓ ఇవాళ ప్రభుత్వాన్ని స్థాపించినటువంటి పరిస్థితి. అంటే ఇవాళ కేవలం మూడు వందల మూడు స్థానాల నుంచి రెండు వందల నలభై స్థానాలకు పడిపోయింది. దీంతో ఇవాళ ప్రధానంగా దేశవ్యాప్తంగా చర్చ ఏంటంటే మోడీ గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతుంది. అంటే డిక్లనేషన్ దిశగా ప్రజల్లో మోదీ మద్దతు పూర్తిగా ఇవాళ పడిపోతున్నటువంటి సందర్భాలు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇట్లాంటి దాన్ని కొంత టెక్నికల్గా మరోవైపు కొంత మసిపూసి మారాడికాయ చేసేలాగా మోదీ జిమ్మిక్కులు కొంత ప్రజల మీద స్టార్ట్ చేశారు. అందుకని ఇవాళ ప్రపంచంలోనే ఎవరు ఏ లీడర్కి లేనటువంటి ఫాలోయర్స్ ఇవాళ ఎక్స్ వేదికలో నరేంద్ర మోదీకి ఉన్నారు అని చెప్పి ప్రయత్నం చేసే ప్రచారం చేస్తున్నారు. ఓవైపు దాదాపుగా టెన్ మిలియన్ ఫాలోయర్స్ ఇవాళ నరేంద్ర మోదీకి ఉన్నారు అని చెప్పి ప్రయత్నం చేస్తుంది. అయితే ఇవాళ ప్రధానంగా ఆర్ఎస్ఎస్ నుంచి, అంటే ఎన్నికల ఫలితాల తర్వాత అరవై మూడు స్థానాలు తగ్గిన తర్వాత ఆర్ఎస్ఎస్ నుంచి మొదలుకుంటే అనేక మంది ఇవాళ ప్రతిపక్ష పార్టీ నాయకులు, అట్లాగే సొంత పార్టీ బీజేపీ నాయకులు కూడా ఇవాళ మోదీ పైన విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇవాళ మోదీ కా సర్కార్, మోదీ కా గ్యారంటీ ఏదైతే మోదీ నినాదంతో ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడిగి దండుకున్నారో, మరి ఇవాళ మోదీ కా గ్యారంటీ పూర్తి స్థాయిలో ఐదేళ్లు కొనసాగే పరిస్థితి లేదు కాబట్టి ఇవాళ గ్యారంటీకే గ్యారంటీ ఉండకపోదు అనేది అనేక విశ్లేషణలు మనము చేసుకున్నాం, అనేక మంది విశ్లేషణలు చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ బీజేపీలోనే అంతర్గతంగా కొంత కలహాలు, చీలికలు కూడా స్టార్ట్ అయినాయి. ఆర్ఎస్ఎస్ పావులు కదుపుతోంది. అందుకనే ఆర్ఎస్ఎస్ మొన్నటికి మొన్న చేసినటువంటి ఫలితాల తర్వాత చేసినటువంటి వ్యాఖ్యల్ని మనం ఖచ్చితంగా ఏ విధంగా చూడాలంటే ఆర్ఎస్ఎస్ కొంత నరేంద్ర మోడీకి హింట్ చేసింది, హింట్ ఇచ్చింది. అంటే మీ టైం అయిపోయింది నాయన అని చెప్పి కూడా కొంత హింట్ ఇచ్చే ప్రయత్నం ఆర్ఎస్ఎస్ చేసింది. అందుకనే ఇవాళ ఆర్ఎస్ఎస్ మెల్లగా పావులు కదపడం స్టార్ట్ చేసింది. ఎప్పుడైతే బీజేపీ ఆర్ఎస్ఎస్కి దూరం పెట్టిందో అప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ పావులు కదపడం స్టార్ట్ చేసింది. అందుకనే ఇవాళ నితిన్ గడ్కరీ తెర మీదకి వస్తున్నారు. నితిన్ గడ్కరీ బలమైనటువంటి నేతగా ఎదుగుతున్నారు. ఆయన కూడా మోడీని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. మోదీ విధి విధానాల గురించి, మరోవైపు బీజేపీ పార్టీ యొక్క అంశాల మీద ఆయన కూడా ఇవాళ కత్తులు దూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇవాళ ప్రతిపక్ష నాయకులు, ఇండియా కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రధానంగా మోదీ ఎన్డీఏ ప్రభుత్వం ఐదేళ్ల పాటు కొనసాగదు, ఏ క్షణాన్ని ఏదైనా జరగచ్చు అని చెప్పే ప్రయత్నం అందరూ చేస్తున్నారు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ కొంత దేశవ్యాప్తంగా సుబ్రహ్మణ్య స్వామి వాస్తవానికి కూడా ఆయన ఏ వ్యాఖ్యలు చేసినా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి కుండ బద్దలు కొట్టే మెంటాలిటీ ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి, ఆయన బీజేపీకి కొంత సింపథైజర్గా ఉంటారు, అనేక సందర్భాల్లో అనేక అంశాల్లో పోరాడినటువంటి వ్యక్తి. ఆయన కూడా ఇవాళ మోడీని టార్గెట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇండైరెక్ట్గా ఇక మోదీ శకం ముగిసినట్టేనా అనే డౌట్ ఇవాళ వస్తుంది. అంటే ఇవాళ మోదీ త్రీ పాయింట్ ఓగా ప్రధానంగా కొనసాగినప్పటికీ కూడా మోదీకి కొంత ఎండ్ కార్డు వేసే సూచనలు స్పష్టంగా బీజేపీ పట్ల కనిపిస్తున్నాయి. అంటే ఇవాళ సుబ్రహ్మణ్య స్వామి చేసినటువంటి వ్యాఖ్యల కలకలం పెద్ద ఎత్తున కాంట్రవర్సీ అవుతోంది, దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతోంది. మరోవైపు ఆయన ఏమన్నాడంటే ప్రధాని నరేంద్ర మోదీ బీజేపీలో ఉంటే ఆ పార్టీ టైటానిక్ షిప్ లాగా మునిగిపోవడం ఖాయమంటూ కూడా ఆ పార్టీ ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఇవాళ హెచ్చరిస్తా ఉన్నాడు. అంటే ఇవాళ ఆయన ఎక్స్లో ఆయన ఈ సంచలనమైనటువంటి పోస్ట్ ట్వీట్ చేశారు. ఉప ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు ఖచ్చితంగా బీజేపీ శాశ్వతంగా మునిగిపోవడానికి సంకేతాలుగా ఆయన చెప్తూ ఉన్నారు. మన పార్టీ టైటానిక్ షిప్లో లాగా మునిగిపోవడం చూడాలనుకుంటే దానికి ఖచ్చితంగా ఉత్తమ కమాండెంట్ మోడీ అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. అయితే ఇటీవల జరిగినటువంటి పదమూడు అసెంబ్లీ నియోజకవర్గాలు జరిగినటువంటి ఉప ఎన్నికల ఫలితాల తర్వాత ఎన్డీఏ దారుణమైనటువంటి పరాభవాలు చూ చవి చూసింది. ఇక ఇండియా కూటమి కూడా పది సీట్లలో విజయం సాధించింది. ఈ నేపథ్యంలోనే సుబ్రహ్మణ్య స్వామి చేసినటువంటి వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకుంది. దేశవ్యాప్తంగా ఇవాళ రాజకీయాలు అదే చర్చ జరుగుతుంది. అంటే ఇండియా కూటమిలో Congress, తృణమూల్ Congress కూడా అత్యధికంగా సీట్లు గెలుచుకున్నాయి, ఎనిమిది స్థానాలకు పైగా గెలుచుకున్నటువంటి పరిస్థితి. అయితే ఈ రెండు పార్టీలకు చెరి నాలుగు సీట్లు లభించగా బీజేపీకి రెండు చోట్ల విజయాలు దక్కాయి. అంటే బీహార్లో ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా ఉన్నటువంటి జేడీయూని ఇండిపెండెంట్ అభ్యర్థి ఓడించారు. ఇప్పటికే అయోధ్యలో బీజేపీ ఓటమి తర్వాత మళ్ళీ మరో పుణ్యక్షేత్రం ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి బద్రీనాథ్లో కూడా బీజేపీ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో ఓడిపోవడం వాస్తవానికి దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది ఇవాళ. సో ఈ విషయాన్ని Congress ప్రధానంగా ప్రస్తావిస్తోంది. హిందూ మతానికి హిందూ ఎజెండా పెద్ద ఎత్తున ఎత్తుకున్నటువంటి బీజేపీకి అక్కడ హిందూ మతానికి ప్రాధాన్యం ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో కూడా ఇవాళ ఓటర్లు బీజేపీకి రాజకీయాలు వ్యతిరేకిస్తున్నారంటే, అంటే బీజేపీని వ్యతిరేకిస్తున్నారంటే ఓవైపు అయోధ్య కానీ తాజాగా బద్రీనాథ్ కానీ ఇట్లాంటి దగ్గర కూడా బీజేపీ పరాజయాలు ఖచ్చితంగా కూడా వాటికి అంటే బీజేపీ పత్రానికి ఇది ఒక నాందిగా కనిపిస్తోంది అనే అంశం స్పష్టంగా తెర మీదకి వస్తుంది. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి చేసినటువంటి వ్యాఖ్యలు మునిగిపోయే పడవ, మోడీ ఉంటే ఖచ్చితంగా బీజేపీ మునిగిపోతుంది అంటే ఖచ్చితంగా భవిష్యత్తులో మోదీకి ఇక స్వస్తి కార్డు వేయబోతున్నట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఇక బీజేపీ డౌన్ఫాల్ అవుతుంది కాబట్టి పడవ మునిగిపోతుంది కాబట్టి ఇక మోదీకి పక్కన పెట్టే సూచనలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. వాస్తవానికి కూడా ఇది మోడీకి కొత్త చిక్కని చెప్పుకోవాలి. ఇప్పటికే అనేక సవాళ్ళు మోదీ ఎదుర్కొంటున్నారు. ఓవైపు రాజ్యసభ, మరోవైపు లోక్సభ, మరోవైపు ప్రజల్లో వ్యతిరేకత, అనేక కీలక అంశాల్లో మోదీ ఇవాళ అనేక సవాళ్ళు ఎదుర్కొన్నటువంటి సందర్భంగా ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి చేసినటువంటి వ్యాఖ్య తీవ్ర కలకలం రేపుతోంది, దేశవ్యాప్తంగా చర్చ రేగుతోంది. మరోవైపు ఇక మోదీకా శకం అంటే మోదీకా గ్యారంటీ, ఆ శకానికి ఇవాళ పులి స్టాప్ పడబోతుందా అనే డౌట్లు ఎక్కువ శాతం వినిపిస్తుంది. అంటే ఇవాళ మోదీ ఉంటే బీజేపీ టైటానిక్ పడవలాగా మునిగిపోతుంది, మోదీ లేకుంటే ఖచ్చితంగా బీజేపీ తన సొంత బీజేపీ ఎజెండాతో ముందుకు వెళ్తుంది అని ఇండైరెక్ట్గా చెప్పారు. అంటే ఇవాళ ఆ డైలాగుని లేకుంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యను చూసుకుంటే ఇవాళ మోదీని పక్కన పెట్టే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. అంటే మోడీకి పక్కన పెట్టడానికి సుబ్రహ్మణ్య స్వామి చేసినటువంటి ట్వీట్ ద్వారా బీజం పడింది. ఇక నెక్స్ట్ మోదీకి మోదీని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ కామెంట్లు బేస్ చేసుకుని అనేక మంది ఇవాళ తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుంది, రోజుకొకరు వ్యాఖ్యలు చేసే అవకాశం ఉంటుంది. ఇట్లాగే ఆర్ఎస్ఎస్లో మొన్నటి మొన్న ఒక వ్యాఖ్య మోహన్ భగవత్ చేసిన తర్వాత అనేక మంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు వ్యాఖ్యలు చేశారు, దానికి అంటే బలం చేకూర్చేలాగా. ఇవాళ సుబ్రహ్మణ్య స్వామి చేసినటువంటి వ్యాఖ్యల ఆధారితంగా అనేక మంది తెర మీదకి వచ్చే అవకాశాలు ఉంటాయి. బీజేపీలోనే మోదీ పైన ఇవాళ రాజకీయంగా ఉచ్చులో బిగుసుకునే అవకాశం ఉంటుంది. అంటే పెద్ద ఎత్తున ఇవాళ రాజకీయం చేసే అవకాశం ఉంటుంది. మోదీ పైన అనేక మంది ఇవాళ టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఖచ్చితంగా కూడా బీజేపీ కూడా మోదీని వాడుకొని వదిలేసే అంశమే ఎక్కువ శాతం కనిపిస్తుంది. ఇవాళ బీజేపీ అంటేనే మోడీ సెంట్రిక్గా జరుగుతున్నటువంటి సందర్భంగా ఇవాళ మోదీకి కూడా ఆ సందర్భం లేదు. మోదీ వ్యతిరేక వర్గం అంతా ఇవాళ కత్తులు దూస్తుంది. సమయం కోసం వెయిట్ చేశారు ఇన్ని రోజులు, ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి వాళ్ళందరూ తెర మీదకి వస్తున్నారు. ఇది సుబ్రహ్మణ్య స్వామి చేసినటువంటి వ్యాఖ్యల కలకలం బీజేపీలో కొనసాగుతోంది. చూద్దాం భవిష్యత్తులో బీజేపీలో ఎటువంటి పరిణామాలు దారితీస్తుంది ఈ వ్యాఖ్యల తర్వాత. దీనికి బలంగా ఇంకా ఎంతమంది తెర మీదకి వచ్చి మోదీకి వ్యతిరేకంగా మాట్లాడతారు. సో మీరు కూడా బీజేపీ మోడీ ఉంటే మునిగిపోయే పడవ, ఇది సుబ్రహ్మణ్య స్వామి చేసినటువంటి వ్యాఖ్యలు. దానికి మీరు అంగీకరిస్తారా, విభేదిస్తారా? ఒకవేళ అంగీకరిస్తే ఎందుకు మునిగిపోతుందో కూడా మీరు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. విభేదిస్తే కూడా ఎందుకు మోదీ ఉంటే బీజేపీ బతికి బట్ట కడుతుందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.